అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద అంతర్గత విషయం ఏంటంటే, అంతర్గతమే ఉంది, బహిర్గతం కూడా, బహిరంగంగా కూడా వైసీపీ వాళ్ళకి ఈజీగా పనులు అవుతున్నాయి, టీడీపీ వాళ్ళకి అవ్వట్లేదు అనేది చాలా చోట్ల ఈ టాక్ అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచే ఈ టాక్ ఉంది. వైసీపీ వాళ్ళకి చాలా ఈజీగా పనులు అవుతున్నాయి, వాళ్ళ అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, డబ్బులు ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు వెళ్ళేసరికి డబ్బులు తీసుకోవట్లేదు, పని చేయట్లేదు, డబ్బులు తీసుకోవడానికి భయపడుతున్నారు అధికార పార్టీ కాబట్టి, అలాగని పనులు కూడా చేయట్లేదు. అలాగే పోలీస్ స్టేషన్లో కానీ రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఏది అవ్వట్లేదు, పోనీ ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా మమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు అనే విషయంలో వైసీపీ కార్య టీడీపీ కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు. సో ఇది ఇలా ఉంటే దీనికి తగ్గట్టు దీనికి బలం చేకూరుస్తూ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చిన కొంతమంది నాయకుల వ్యవహారంలో పార్టీలో గందరగోళ పరిస్థితి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మంత్రి కొలుసు పార్థసారథి గారి మీద ఇప్పటికీ ఆ టాక్ ఉంది, ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. మొన్న ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త రాశారు. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ తప్పులను వైసీపీని విమర్శించారు. అదేమి సద్దుమనగల, ఇప్పటికీ కూడా ఆయన మీద అనుమానాలు ఉన్నాయి. ఆయన వైసీపీ వాళ్ళకే పనులు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళ మీద ఉన్న కేసులు లేకుండా చేస్తున్నారు, వైసీపీ వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నారు అనే అనుమానాలు కొన్ని ఉన్నాయి. అది సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ ఉంది. అలాగే రాయలసీమ అండ్ నెల్లూరు జిల్లాకు చెందిన నాయకులు, వైసీపీ నాయకులు కూడా టీడీపీలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళ మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు కూడా వైసీపీ కోసమే పనిచేస్తున్నారు, వైసీపీ వాళ్ళకే ఎక్కువ పనులు చేస్తున్నారు అని. ఇలా చాలామంది నాయకులు, చాలామంది ద్వితీయ శ్రేణి నాయకుల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంచెం కడుపు మంటతోనే ఉన్నారు. వీళ్ళ పనులు అవ్వట్లేదు, వాళ్ళ పనులు అవుతున్నాయని. దా దానికి బలం చేకూరుస్తూ నిన్న కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. టీడీపీ వాళ్ళు టీడీపీ సొంత కార్యకర్తల నుంచే డబ్బులు తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు, రేషన్ డీలర్ పోస్ట్ ఇవ్వాలన్నా లేదా ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పోస్ట్ ఇవ్వాలన్నా సరే డబ్బులు తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేలే ఇలా కరప్షన్ చేస్తే ఇంకా కార్యకర్తలు ఇంకెవరికి చెప్పుకుంటారు అని ఒక కామెంట్ చేశారు. అది కూడా వాస్తవమే. అంటే ఇక్కడ సొంత పార్టీ కార్యకర్తలకు డబ్బులు ఇవ్వందే పని అవ్వట్లేదు, ఏం పనులు జరగట్లా. సో డబ్బులు ఇస్తే అవతల వాళ్ళకు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఒక టీడీపీ కార్యకర్త, వైసీపీ కార్యకర్త వెళ్తారండి ఎమ్మెల్యేల దగ్గరకో నాయకుల దగ్గరకో, వీళ్ళు ఒక ఐదు తీసుకెళ్తారు, వీళ్ళు ఒక పది తీసుకెళ్తారు. టీడీపీ వాళ్ళు మా పార్టీయే కదా మేము తక్కువ ఇచ్చిన పని అయిపోద్దని ఐదు తీసుకెళ్తారు, వీళ్ళు పది తీసుకెళ్తారు, మా పార్టీ కాదు కదా మేము ఎక్కువ ఇచ్చి కొంటామని. సో నిజంగా పార్టీ పట్ల సెంటిమెంటు, సానుభూతి, సింపతి, అనుకూలత ఉంటే వీళ్ళు తక్కువ ఇచ్చినా వీళ్ళకి పని చేయాలి. కానీ అలా జరగట్లా, ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి వీళ్ళకి పని చేస్తున్నారు. అది ఎన్నో కంప్లైంట్లు వెళ్తున్నాయి చంద్రబాబు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, ప్రతిరోజు ఇవే కంప్లైంట్లు. ఇంకా చంద్రబాబు గారు కూడా విసిగిపోయారు ఈ ఈ కొత్త కొత్త కంప్లైంట్లతో. ఈవెన్ లోకేష్ గారి టీం కూడా, లోకేష్ గారి కంప్లైంట్ వెళ్తే ఆయన కొంచెం జాగ్రత్తగా సూక్ష్మ పరిశీలన చేయిస్తున్నాడు. లోకేష్ గారికి ఎక్కడి నుంచి కంప్లైంట్స్ వెళ్తున్నా ఆయన టీం విజిలెన్స్ ద్వారానో ఇంటెలిజెన్స్ ద్వారానో రిపోర్టులు తెప్పించుకోవడం, దాన్ని లోకేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆయన కూడా దాని మీద డిస్కస్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. చాలా నియోజకవర్గాల్లో ఈ ప ఈ తరహా ఉంది.
సో ఇది దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు? మరి ఈ విషయంలో లోకేష్ గారు, చంద్రబాబు గారు పాస్ అవుతారా, ఫెయిల్ అవుతారా? ఇది చాలా కీలకమైన సబ్జెక్ట్ అన్నమాట. సో కొంచెం టైం పడుద్ది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఒక ఏడు నెలలు అయింది కాబట్టి ఇంకొక ఆరేడు నెలల పీరియడ్ ఉంది. అప్పటికి కార్యకర్తలు ఇదే తరహా ఆలోచనతో ఉంటే వాళ్ళు పార్టీ పట్ల ఎమోషన్, సెంటిమెంట్ కోల్పోతారు. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.